Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై రెండవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దిగుమతి విషయానికి వస్తే మొట్టమొదటిసారి వేలంపాటలు ప్రారంభమయ్యాయి. కానీ ఈ లైన్ చూసుకున్నా, కింద పక్క చూసుకున్నా, అన్ని ఈ టోటల్ మొత్తం చూసుకుంటే, మార్కెట్ మొత్తం చూసుకుంటే మండీలకి ఈరోజు అయితే దిగుమతి అయితే ఒక ఇరవై ఇరవై ఐదు ముప్పై శాతం వరకు దిగుమతి అయితే కొన్ని తగ్గడం జరిగింది. కొన్ని కొన్ని మండీలు నిన్నలాగా వచ్చిన కొన్ని మండీలకి అయితే దిగుమతి చాలా తక్కువగా వచ్చింది. ట్వంటీల మీద ఇరవై ఇరవై ఐదు శాతం అయితే దిగుమతి అయితే తగ్గింది. ఇక ధరల విషయానికి చూసుకుంటే ఇక మదనపల్లి మార్కెట్లో యాషన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే ముందుగా ఈ పొడికాయలు ఇవన్నీ ఇవి మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందల వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. Three hundred rupees to seven hundred rupees, మూడు వందల నుంచి ఏడు వందల వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. ఇక మిక్సింగ్ కాయలు ఈ థర్డ్ క్వాలిటీలు ఇవి చూసుకుంటే ఇవి ఎనిమిది వందల నుంచి మొదలై తొమ్మిది వందలు, వెయ్యి, పదకొండు వందలు, పదకొండు వందల యాభై రూపాయలు వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు మిక్సింగ్లు పలకడం జరిగింది. Eight hundred rupees to one thousand one fifty rupees, ఎనిమిది వందల నుంచి పదకొండు వందల యాభై రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవి చూసుకుంటే ఇవి పన్నెండు వందల నుంచి మొదలై పన్నెండు యాభై, పదమూడు వందలు, పదమూడు యాభై, పద్నాలుగు వందలు, పద్నాలుగు యాభై వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. One thousand two hundred rupees to one thousand four hundred fifty rupees, పన్నెండు వందల నుంచి పద్నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఇవి పదహైదు వందల నుంచి మొదలై పదహైదు యాభై, పదహారు వందలు, పదహారు వందల యాభై, పదిహేడు వందల వరకు అయితే ఈ క్లాస్ కాయలు పలకడం జరిగింది. One thousand five hundred rupees to one thousand seven hundred, పదహైదు వందల నుంచి పదిహేడు వందల వరకు ఈ క్లాస్ కాయలు పలకడం జరిగింది. ఈరోజు మదనపల్లిలో సూపర్ టాప్ టాప్ రేట్లు చూసుకుంటే పద్దెనిమిది వందలు, పద్దెనిమిది యాభై రూపాయలు ఒక్కొక్కడ మార్కెట్లో వేశారు. పద్దెనిమిది, పద్దెనిమిది యాభై టాప్ రేట్లు పలికాయి. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి అయితే సారీ రేట్లు అయితే కొన్ని కొన్ని తాళ్ళు నిన్నలాగా వచ్చినా కొన్ని తాళ్ళు యాభై రూపాయలు దిగు ధరలు తగ్గింది. ఇక టాప్ రేట్ కూడా యాభై రూపాయలు తగ్గింది. నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి తగ్గింది, ధర యాభై రూపాయలు తగ్గింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.